ఇవాళ రోజున మనకి రెండు ముఖ్యమైన ప్రశ్నలు వచ్చాయి. ఆ రెండు ప్రశ్నలకి కూడా మనం సమాధానం చూద్దాం. అందులో మొట్టమొదటిది, అద్వైతానికి ద్వైతానికి తేడా ఏమిటి? ద్వైతము అంటే రెండు అని, అద్వైతము నా ప్లస్ ద్వైతము రెండు కానటువంటిది, ఒకటిగానే ఉండేది, రెండవది లేనటువంటిది, ఇది అద్వైతం. ఇక ఈ ద్వైతము అద్వైతము ఈ రెండు కూడా త్రిమతాచార్యులలోనూ ముఖ్యులైనటువంటి వాళ్ళు శంకర భగవత్పాదుల వారు చెప్పింది అద్వైతం. ఇది మొట్టమొదటిగా చెప్పబడింది. శంకరుడు మొట్టమొదటి వాడు కదా, ముగ్గురులోనూ మొట్టమొదటి వాడు శంకరుడు. అలాగే ద్వైతం మధ్వాచార్యుల వారు చెప్పింది ద్వైతం. ద్వైతంలో జీవాత్మ పరమాత్మ రెండు ఉన్నాయి. అద్వైతంలో జీవాత్మ పరమాత్మ రెండు లేవు. అసలు ఉన్నదే ఒక్కటి, అదే పరబ్రహ్మ స్వరూపం, అదే నేను, అంతే. నేను వేరు భగవంతుడు వేరు కాదు, భగవంతుడు భక్తుడు వేరు వేరు కాదు, రెండు ఒకటేను అని చెప్పేదే మనకి అద్వైతం. అయితే ద్వైతంలో ఏమవుతుంది అంటే ఇద్దరూ ఒకటే ఎలా అవుతారు? ఇప్పుడు తల్లికి పెళ్ళానికి తేడా ఉంది కదా, భార్య వేరు తల్లి వేరు, ఇద్దరూ ఒకటే ఎట్లా అవుతారు? కాబట్టి ఈ రెండింటికి తేడా ఉంది. అందుకని ద్వైతము అంటే భగవంతుడికి భక్తుడికి కూడా తేడా ఉంది. భగవంతుడు వేరు భక్తుడు వేరు. భగవంతుడు అంటే పాలించేవాడు, భక్తుడు అంటే పాలించబడేవాడు. కాబట్టి పాలించబడేవాడికి పాలితుడికి ఇద్దరికి తేడా ఉంది. ఇదే ద్వైతము అని మధ్వాచార్యుల వారు చెప్పడం జరిగింది. ఈ రకంగా ద్వైతము అద్వైతము రెండు వచ్చినాయి.